Hello guys, this is Raji Muralikrishna. Welcome back to my channel London Lo Mee Telugu Ammayi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో I hope మీ అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చాను అనుకుంటున్నాను. నేను ప్రతిసారి కూడా లైక్ కుకింగ్ వీడియోతోనో లేదంటే షాపింగ్ వీడియోతోనో మీ ముందుకు వస్తున్నాను కదా. సో ఇప్పుడు నా గురించి మీ అందరికీ చెప్పాలి అనేసి వచ్చానండి. నా గురించి ఏం చెప్తాను అనుకుంటున్నారా? సో నేను ప్రెజెంట్ UK లో ఉంటున్నాను అనే విషయం మీ అందరికీ తెలుసు కదా. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, లైక్ స్టూడెంట్ వీసా మీద ఉన్నానా లేదా జాబ్ చేస్తున్నానా, సో ఏ ఇయర్లో నేను ఇక్కడికి వచ్చాను అసలు, సో ఇవన్నీ మీకు చెప్తాము అనుకుంటున్నానండి. So yeah, are you ready? So నేను వచ్చేసేసి ముందుగా మా ప్రాపర్ వచ్చేసేసండి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర చిన్న విలేజ్ కుర్నవల్లి గ్రామం అనేసి, ఖమ్మం నుంచి లోపలికి వెళ్ళాలి 30 కిలోమీటర్స్ అండి. సో యా, నేను కూడా అందరిలాగానే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన అమ్మాయినేనండి. నా స్కూలింగ్ అంతా కూడా నేను మా విలేజ్లోనే అయిందనమాట. లైక్ మా విలేజ్లోనే 10th వరకు కూడా చదువుకున్నాను, ప్రతిభా విద్యాలయం అనేసేసి. అక్కడే ప్రైవేట్ స్కూల్ అండి. ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను 10th వరకు కూడా. ఇంకా తర్వాత ఇంటర్కి వచ్చేసేసి నేను విజయవాడ నారాయణలో చదివానండి 2 ఇయర్స్. అక్కడ కంప్లీట్ ఎంపీసీ అనమాట, ఎంపీసీ తీసుకున్నాను. అక్కడ ఫినిష్ అయిపోయాక ఇంటర్ ఎగ్జామ్ రాశాక నాకు హైదరాబాద్లో జాగృతి కాలేజ్ ఇబ్రహీంపట్నంలో ఉంటుంది. సో ఆ కాలేజ్లో నాకు సీట్ వచ్చిందండి సివిల్ ఇంజనీరింగ్ కోర్స్ మీద. నేను సివిల్ ఇంజనీరింగ్ తీసుకున్నాను. సో ఇంకా 4 ఇయర్స్ కూడా కంప్లీట్ చేశాను జాగృతి కాలేజ్లోనే. సో ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే నేను మాస్టర్స్కి బయటికి వెళ్ళాలి అనేసేసి ప్లాన్ చేసుకొని ఇంకా ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే నేను ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. సో మేము ఫస్ట్ ఆస్ట్రేలియా అనుకున్నామండి. ఆస్ట్రేలియాను యూఎస్ అనుకున్నాం. బట్ ఆ టైంలో యూఎస్ బాగా టైట్గా ఉంది అనమాట. సో ఆస్ట్రేలియా చూస్ చేసుకున్నాం. ఆస్ట్రేలియాకి ఆ టైంలో పీటీఈ కావాలండి కోర్సు. సో నేను ఆ కోర్సు 2-3 మంత్స్ అయితే నేను విజయవాడలో ఉన్నానండి. నాకు ఆ టైంలో మ్యారేజ్ కూడా అయింది. సో మ్యారేజ్ అయింది. సో నేను ఇటు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయి ఇంకా టైం ఉంటుంది కదా సమ్మర్. సో ఆ టైంలో నేను విజయవాడలోనే ఇంకా మా అత్తగారి ఇంటి దగ్గరే ఉండేసి పీటీఈ కోర్స్ తీసుకున్నాను కదా. పీటీఈ కోర్స్ తీసుకున్నాను, ఎగ్జామ్స్ కూడా రాశానండి. సదరన్ క్రాస్ అనే యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చింది ఆస్ట్రేలియాలో. సో సమ్ రీజన్స్ వల్ల ఇంకా నేను UK వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో UK వచ్చాము. UKలో డీమోంట్ఫర్ యూనివర్సిటీ అనేసి ఆ యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చిందండి. సో, నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా ఎట్ ఏ టైమ్ యూకేకి వచ్చామండి. వచ్చేసి డీమాంట్ఫోర్డ్ యూనివర్సిటీ అండి, డిఎంయు. ఇది లెస్టర్లో ఉంటుంది. సో, నేను ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కోర్స్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ నేను సివిల్ ఇంజనీరింగ్ అండి బ్యాచిలర్స్లో. సో, నేను సివిల్ సైడే ఆర్కిటెక్చర్ తీసుకుందాము అనేసి అనుకున్నాను. బట్ ఆ టైంలో నేను తీసుకున్న ఆ కోర్స్కి స్పాన్సర్షిప్ లేదండి. సో, స్పాన్సర్షిప్ లేకపోవడం వల్ల ఇంకా నేను డ్రాప్ అయిపోయి మేనేజ్మెంట్ సైడ్ వెళ్ళాను. సో, ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ అనేసి ఆ కోర్స్ తీసుకున్నానండి. అది 2 ఇయర్స్ అనమాట. 1 ఇయర్ వచ్చేసి కోర్సు అండ్ 1 ఇయర్ వచ్చేసి స్పాన్సర్షిప్ అనమాట. సో, ఫైనల్గా ఇంకా 2019 సెప్టెంబర్ ఇంటేక్కి యూకే అయితే వచ్చేసామండి. సెప్టెంబర్లో వచ్చేసాము. సో, హౌసు అవన్నీ కూడా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మేనల్లుడు ఇక్కడ ఉంటారండి, సాయి గారు అనేసి లెస్టర్లో ఉంటారు. సో, మేము వచ్చే టైం కల్లా తను సాయి గారు మాకు హౌస్ సెర్చ్ చేసి అన్నీ కూడా అకామిడేషన్ అంతా కూడా అరేంజ్ చేశారు. సో, ఇంకా ఫైనల్గా అయితే హౌస్ కూడా షిఫ్ట్ అయిపోయాము. అంతా బాగుంది. ఇంకా వెంటనే డ్యూ డేట్ వచ్చేసేసింది. నేను కాలేజ్కి వెళ్ళాలి. కాలేజ్కి వెళ్ళి ఇంకా ఐడి కార్డు, ఇంకా బీఆర్పీ కార్డు ఇవన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకోవాలండి. బీఆర్పీ కార్డు ఏంటంటే ఇది రెసిడెన్సీ అండి. రెసిడెన్సీ పర్మిట్ అనేసి మనం ఇక్కడ స్టూడెంట్ మీద ఉంటున్నామా లేదంటే టైర్ 2 ఏమైనా జాబ్ చేస్తున్నామా అనేది ఒక పర్మనెంట్ రెసిడెన్సీ అండి. సో, అవన్నీ కూడా నేను యూనివర్సిటీలో కలెక్ట్ చేసుకున్నాను. సో, నేను ఇక్కడ యూకేకి వచ్చే ముందే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో 3 lakhs fees కట్టానండి. సో, టోటల్గా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కాలేజ్ ఫీజు అంతా కూడా 14,000 పౌండ్స్ అండి, అంటే 14 లక్షలు. సో, నాకు యూనివర్సిటీ ఆ టైంలో 2,000 పౌండ్స్ స్కాలర్షిప్ ఇచ్చింది. సో, 2 లక్షలు స్కాలర్షిప్ ఇచ్చింది అనమాట. సో, దానివల్ల నాకు 2 లక్షలు లెస్ అయ్యాయి. లెస్ అవ్వడం వల్ల నాకు 12 లక్షలు అనమాట ఫీజు మొత్తం కూడా. సో, నేను వచ్చే ముందే ఒక 3 lakhs fees అయితే ఫస్ట్ టర్మ్ ఫీ పే చేసేసి ఇంకా మేము యూకేకి వచ్చాం. యూకేకి వచ్చిన వెంటనే మళ్ళీ సెకండ్ టర్మ్లో మళ్ళీ కూడా 3 lakhs fee pay చేయాలండి. సో, ఇంకా రాగానే అంటే వెంటనే ఎవరికి కూడా జాబులు దొరకవు. సో, యాజ్ యూజువల్గా మళ్ళీ నేను మా నాన్నే 3 lakhs కూడా ఫీ పే చేసేసారండి. సెకండ్ టర్మ్ ఎగ్జామ్ కూడా, సెకండ్ టర్మ్ ఫీ కూడా నానే పే చేశారు. సో, ఇక మొత్తానికి వచ్చేసాము. నాకు వీక్ వచ్చేసేసి 3 డేస్ కాలేజ్ అనమాట. సో, 3 డేస్ కాలేజ్కి వెళ్ళడం, తర్వాతగా మళ్ళీ ఈవినింగ్ 5-6కి యూనివర్సిటీ కంప్లీట్ అయ్యేది. సో, ఫినిష్ అవ్వగానే వెంటనే నేను మళ్ళీ ఇంటికి వచ్చేసేసి ఇంకా మాకు దగ్గరలో కొన్ని రెస్టారెంట్లు ఉండేయండి. సో, రెస్టారెంట్లకి వెళ్ళి ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా లేవా అనేసి అన్ని రెస్టారెంట్లు కూడా తిరిగే వాళ్ళం అనమాట జాబ్ కోసం. ఇక్కడ ఖచ్చితంగా కూడా జాబ్ చెయ్యాలండి. జాబ్ చేయకపోతే చాలా కష్టం మెయింటైన్ చేయడము, మేనేజ్ చేయలేమండి. కనీసం ఫుడ్కి, రూమ్ రెంట్స్కైనా సరే మనం మన కాళ్ళ మీద మనం నిలబడి మనం చేసుకొని ఎర్న్ చేసుకోవాలి కదా! లేదంటే ప్రతిదానికి పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే ఆల్రెడీ నాన్న నాకు ఫీజు అన్నీ కూడా నానే కట్టారు. వచ్చేటప్పుడు ఫినాన్షియల్‌గా ఎంత అయితే మాకు ఖర్చయిందో అంతా కూడా మా నాన్నే పెట్టుకున్నారండి. సో, ఫినాన్షియల్‌గా చాలా హెల్ప్ చేశారు మా నాన్న. సో, ఫైనల్‌గా అయితే ఇంకా UK వచ్చాక ఇక జాబ్ అయితే సెర్చ్ చేయడం మొదలుపెట్టాము. సో, ఫైనల్‌గా ఒక 2-3 మంత్స్ అయితే మేము అసలు ఏ జాబు కూడా దొరకలేదండి మాకు. మేము ఖాళీగానే ఉన్నాం. 3-4 మంత్స్ కూడా, నియర్లీ 2-3 మంత్స్ సారీ. సో, ఒక 2-3 నెలలు కూడా జాబ్ ఏం దొరకలేదు. So, but we are not give up అండి. సో, ప్రతిరోజు కూడా ఇంకా నేను కాలేజ్‌కి వెళ్ళడము, వెళ్ళేసి వచ్చాక మళ్ళీ జాబ్స్ ఎతుక్కోవడము. మా హస్బెండ్ కూడా జాబ్ ఎతుక్కునేవారండి. సో, ఫైనల్‌గా ఒక 2-3 మంత్స్ తర్వాత ఒక ఫుడ్ ఫ్యాక్టరీలో నాకు జాబ్ వచ్చిందనమాట. జాబ్ అంటే అది ఒక వేర్ హౌస్ అండి. లైక్ ఫుడ్ ఉంటుంది కదా! లైక్ మీట్, చికెన్ కానీ, ల్యాంబ్, ఫిష్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా! వాటన్నిటి కూడా మనం ప్యాక్ చేయాలనమాట ఫుడ్‌ని. సో, దాంట్లో జాబ్ వచ్చింది. సో, నేను వచ్చేసేసి స్టూడెంట్ వీసా కాబట్టి ఖచ్చితంగా 20 అవర్సే నేను వర్క్ చేయాలి. మోర్ దెన్ 20 అవర్స్ వర్క్ చేస్తే మళ్ళీ నాకు యూనివర్సిటీ నుంచి ప్రాబ్లమ్ అవుతుంది. సో, నేను 2 డేస్ కన్నా కూడా ఎక్కువైతే చేసేదాన్ని కాదు. సో, మురళి నేను మురళి సేమ్ దాంట్లోనే జాబ్ రావడం వల్ల మురళి ఒక 4 డేస్ చేసేవాళ్ళండి. సో, ఆ టైంలో క్రిస్మస్ అనమాట. క్రిస్మస్ టైం చాలా బిజీగా ఉండేది. మాకేమో అలవాటు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చల్లగా ఉంటుందసలు. మైనస్ టెంపరేచర్ ఉంటుందండి ఫుడ్ ఫ్యాక్టరీలో జాబ్ అంటే. సో, చేతులన్నీ కూడా ఎలా అయిపోయాయి అంటేనండి, మొత్తం కూడా అసలు తిమ్ముర్లొచ్చేసేసి 2, 3 పేర్లు గ్లౌజులేసుకొని అవన్నీ అసలు జాబ్ చేయాల్సొచ్చేది. అండ్ నా నా విషయం అలా ఉంటే మురళి అండి, మా హస్బెండ్ వైశ్యాస్ అనమాట. సో, మా ఇద్దరిది కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. నేను రెడ్డీస్ అమ్మాయిని. మా మురళి వచ్చేసి వైశ్యాస్ అండి. మాది love marriage. So, anyway, so, దాని గురించి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాము. సో, మురళి ఇంకా వైశ్యాస్ అంటే అసలు ప్యూర్ వెజిటేరియన్ అండి. అసలు వాళ్ళు చికెన్ కూడా తినరు. మా అత్తమ్మ సైడ్ వాళ్ళు. సో, మురళి ఇంకా ఆ టైంలో అసలు చికెను అవన్నీ ముట్టుకోవాల్సొచ్చేది. పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. ఒక 1 వీక్ అయితే చాలా ఇబ్బంది పడ్డాడండి. బట్ తప్పదు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మేము జాబ్ చెయ్యాలి. కనీసం మేము తినడానికి, ఇక్కడ రూమ్ రెంట్స్ అవన్నీ పే చేసుకోవడానికి ఖచ్చితంగా జాబ్ చేయాలి. సో, ఇంకా తను అడ్జస్ట్ అయ్యాడు. అలానే చేసేవాడు. ఇబ్బంది పడేవాడు. బట్ తప్పేది కాదు. సో, ఇంట్లో కూడా కనీసం ఈ జాబ్ చేస్తున్నామని కూడా మేము చెప్పుకోలేదండి. ఎందుకంటే ఇంత దూరం వచ్చి మనకి ఇయన్నీ కూడా ఇలా చేయడం ఇండియాలో అలవాటు ఉండేది కాదు. ఇంత దూరం వచ్చి ఆ జాబులు చేస్తున్నాం అంటే పేరెంట్స్ ఖచ్చితంగా బాధపడతారు. సో, వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు అనేసి జాబ్ చేస్తున్నామని చెప్పేవాళ్ళం కానీ, పలానా జాబ్ చేస్తున్నాం అనేదైతే అసలు వాళ్ళకి చెప్పేవాళ్ళం కాదండి. సో, వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం అనుకునేవాళ్ళం. సో, ఫైనల్‌గా అట్లా జాబ్ వచ్చింది. ఇంక అట్లా చేసుకుంటూ ఉన్నాము. తర్వాతగా మళ్ళీ థర్డ్ థర్డ్ టర్మ్‌లో నేను ఫీజు కట్టాల్సొచ్చింది. మళ్ళీ 3,00,000 కట్టాలి. 3,00,000 కట్టాలి అంటే ఇప్పుడు వచ్చే డబ్బులు ఇద్దరికి ఫుడ్‌కి, రూమ్ రెంట్స్‌కి, ఇంకా లైక్ నేను యూనివర్సిటీకి వెళ్ళడానికి బస్ మీద వెళ్ళేదాన్ననమాట. వాటి బస్ పాసులకి వీటన్నిటికే సరిపోయాయి డబ్బులు. సో, ఫీజు కట్టడానికి డబ్బులు ఉండేవి కాదు ఇంకా. అంతే కదండీ! సో, మళ్ళీ నేనింకా ఇంటికి ఫోను చేసి మా నాన్నని డబ్బులడిగాను. సో, ఇంకా నేనింకా ఫైనల్‌గా మొత్తం కూడా నా 12,00,000 ఫీజు కూడా మా నాన్నే పే చేశారండి. చెప్పాను కదా! ఫినాన్షియల్‌గా చాలా చాలా హెల్ప్ చేశారు. So, thank you so much నాన్న. సో, మా నాన్నకి స్పెషల్‌గా thanks చెప్పడానికి నాకసలు ఏ రోజు కూడా అవకాశం రాలేదు. సో, ఈ వీడియో ద్వారా అయినా కనీసం నేను మా నాన్నకి thank you చెప్తున్నాను. Thank you so much నాన్న. ఫినాన్షియల్‌గా నువ్వు ఇప్పటివరకి కూడా, ఇప్పటికి కూడా నాకు ఏ కొంచెం ఏది కావాలన్నా సరే, whatever it may be, అది చిన్న వస్తువైనా అయ్యుండొచ్చు. చిన్నదైనా, పెద్దదైనా ఏదైనా అయ్యుండొచ్చు. నాకు ఏది కావాలన్నా కూడా ఇప్పటికి కూడా నేను ఇంటికి ఫోను చేసి నాన్న నాకు అది కావాలి, అమ్మ ఇది కావాలి, అది పంపించు, ఇది పంపించు అని ఇప్పటికీ అడుగుతూ ఉంటానండి. సో, ఫినాన్షియల్‌గా చాలా చాలా హెల్ప్ చేశారు. సో, ఇంకా most and important of course parents ఎప్పుడూ కూడా పిల్లలకి హెల్ప్ చేస్తారండి. సో, నేను కాదు అనట్లేదు. ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా హెల్ప్ చేస్తారు ప్రతి వాళ్ళ పిల్లలకి. సో, నేను ఫస్ట్ మస్ట్ అండ్ షుడ్‌గా చెప్పాల్సింది ఎవరు అంటే మా అక్క, మా మామయ్య అండి. మామయ్య అంటే మా మేనమామ అండి. సో, మా అక్కని మా మేనమామకే ఇచ్చామనమాట. సో, వాళ్ళిద్దరు కూడా అమ్మా నాన్నతోనే కలిసి ఉంటారు. కుర్నవల్లి విలేజ్‌లోనే. సో, ముందు నేను మా అక్క, మా మామయ్యకి thanks ఎందుకంటున్నానంటే చాలా సపోర్టివ్ అండి. చాలా అంటే చాలా సపోర్టివ్ ఇద్దరు కూడా. మా అక్క, మా మామయ్య ఎలా ఉంటారంటే లైక్ నన్నొక డాటర్ లాగా చూసుకుంటారనమాట. ఎందుకు నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. నీ ఎనక మేమున్నాము అనేసి ఎంత మోటివేటో చేస్తారండి. సో, అలాంటి వాళ్ళు ఉండడం కూడా చాలా లక్ ఉండాలండి. సో, ఆ విషయంలో నేను చాలా చాలా హ్యాపీ. సో, మీరు ఫినాన్షియల్‌గా అప్పటి నుండే కాదు, ఇప్పటి వరకి కూడా నాకేం కావాలి, ఏంటి అని తెలుసుకొని నన్ను అడిగినవన్నీ కూడా నాకు ఇచ్చుకుంటూ thank you so much ఇంకా. Thank you అనేది చాలా చిన్న పదమండి. నాకు ఇప్పటికీ కూడా చాలా సపోర్ట్‌గా ఉన్నందుకు. సో, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటారు కదా! ఫ్యామిలీ సపోర్ట్‌గా. యాహ్! మా ఫ్యామిలీ కూడా అందరిలాగా సేమ్ అండి. మా ఫ్యామిలీ కూడా చాలా సపోర్టివ్ అండి. సో, మేబీ ఈరోజు వాళ్ళ వల్లే నేను ఇక్కడ UK లో హ్యాపీగా చదువుకొని మంచి జాబ్ చేస్తూ మంచి సో, ఫైనల్‌గా మాస్టర్స్ అయితే కంప్లీట్ చేశానండి. కంప్లీట్ చేశాక ఇంకా గ్రాడ్యుయేషన్ అయిపోయింది. డిగ్రీ కూడా వచ్చేసేసింది. హ్యాపీ అండి. That is very very ఈ బ్యూటిఫుల్ మూమెంట్ అని చెప్పాలి. సో, ఫైనల్‌గా కంప్లీట్ చేశాను. ఇంకా ఆ టైంలో మాకొక గుడ్ ఆపర్చునిటీ ఏంటంటే గవర్నమెంట్ PSW release చేసిందండి. పోస్ట్ స్టడీ వర్క్ వీసా అని.
సో అదేంటంటే 2 ఇయర్స్ అండి. ఎవరైతే మాస్టర్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆ 2 ఇయర్స్ స్టూడెంట్స్ అందరూ కూడా ఆ వీసా అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. సో ఆ 2 ఇయర్స్ కూడా స్టూడెంట్స్ ఇంకా UK లోనే ఉండి జాబ్ సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. అదొక గుడ్ ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి స్టూడెంట్స్ అందరికి కూడా. సో నేను కూడా అప్లై చేశాను, వీసా వేసేసుకున్నాను, హ్యాపీ. ఇంకా నేను వీసా వేసుకున్నాక ఇటు జాబ్స్ సెర్చ్ చేసుకుంటూనే నేను ఫుల్ టైమ్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టానండి. DHL కంపెనీలో ఒక వేర్ హౌస్లో నేను ప్యాకింగ్ సెక్షన్లో వర్క్ చేసేదాన్ని. ఓ 40 అవర్స్ చేసేదాన్ని అనమాట. ఇంకో ఒక్కొక్కసారి బిజీగా ఉన్నప్పుడు 60 అవర్స్ కూడా వీక్లీ చేసేదాన్ని అండి. ఖచ్చితంగా చెప్పాను కదా, ఖచ్చితంగా ఇక్కడ జాబ్ చేయాలి. అది మనం చేసేది సాఫ్ట్వేర్ జాబా, హార్డ్వేర్ జాబా, చిన్నదా పెద్దదా, లేకపోతే రెస్టారెంట్లో చేస్తున్నామా అనేది అసలు ఎవ్వరూ కూడా పెట్టుకోవద్దండి. మనం ఒక అవుట్ ఆఫ్ కంట్రీ బయటకు వచ్చినప్పుడు మనం చేసే జాబు మనకి కంఫర్టబుల్గా ఉందా లేదా, మనం ఒక రూపాయి ఎర్న్ చేస్తున్నామా లేదా అనేది గుర్తుపెట్టుకోండి. అంతేకాని మేము రెస్టారెంట్లో చేస్తున్నాము అని అయితే షైగా ఫీల్ అవ్వద్దు అస్సలు. అఫ్ కోర్స్ ఎవరం కూడా మనం ఇండియన్ పీపుల్ ఎవరైనా సరే ఎవరు కూడా ఇండియాలో ఇలాంటి మోస్ట్లీ చెయ్యమండి. బట్ చేసేవాళ్ళు ఉంటారు, నేను ఎవరిని తక్కువ చేసి అనట్లేదు. బట్ అవుట్ ఆఫ్ కంట్రీ వచ్చినప్పుడు మాత్రం సో ఇలాంటివి జాబులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి జాబులు చేసి తర్వాతగా ఎదిగిన వాళ్ళేనండి. సో మనం చేసే జాబ్ గురించి మనం చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం అస్సలు లేదు. సో యా, నేనైతే DHL కంపెనీలో చేశానండి. హ్యాపీగా చేసుకుంటూనే నేను ఒక ఏజెన్సీని పట్టుకొని సో ఒక ఏజెన్సీ ద్వారా నాకు NHS health సెక్టార్లో స్పాన్సర్షిప్ జాబ్ వచ్చిందండి. సో నేను ఇంకా ఇంటర్వ్యూ ఇవ్వడము, దాంట్లో సెలెక్ట్ అవ్వడము, ఇంకా ఇమీడియట్గా COS release చేశారు కంపెనీ, ఆఫర్ లెటర్ రిలీజ్ చేశారండి. వెంటనే నేను మురళి ఇద్దరం కూడా ఇంకా వీసా అప్లై చేసుకున్నాము. సో థింగ్ ఏంటంటే నేను లెస్టర్లో ఉండేదాన్ని అని చెప్పాను కదా, ఇంకా ఆ లెస్టర్ నుంచి నేను ఇప్పుడు ఈ జాబ్ వచ్చిన ప్లేస్కి చేంజ్ అవ్వాలి. సో కంపెనీ నుంచి వెంటనే వర్క్లో స్టార్ట్ అవ్వాలి, వర్క్ స్టార్ట్ అవ్వాలి, వెంటనే జాబ్లో జాయిన్ అవ్వాలి అని చెప్పారు. వెంటనే జాబ్లో జాయిన్ అవ్వాలని చెప్పారు. సో ఇంకా మేము ఇమీడియట్గా ఆన్లైన్లోనే హౌస్లన్నీ సెర్చ్ చేసుకొని ఫైనల్గా ఫైండ్ అవుట్ చేసి మొత్తం కూడా ఇంకా అన్ని ఐటమ్స్తో షిఫ్ట్ అయిపోయామండి. షిఫ్ట్ అయిపోయిన 2-3 డేస్కే ఇంకా నేను వర్క్ స్టార్ట్ చేసేసాను. Anyway I'm very happy అండి. Anyway I'm enjoying my work as well. So as usual Murali అమెజాన్లో వర్క్ చేస్తున్నారండి. ఫస్ట్ నుంచి కూడా తను దాంట్లోనే చేసేవాళ్ళు. సో ఇప్పుడు కూడా అమెజాన్ ఇంకా తను అక్కడ లెస్టర్లో చేసినప్పుడు అమెజాన్ నుంచి ఇక్కడికి ఇంకా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. సో ఇక్కడ ఇప్పుడు అమెజాన్లో చేస్తున్నారు. సో ఫైనల్గా ఇంకా టైర్ 2 జాబ్ వచ్చేసింది, టైర్ 2 జాబ్ అయితే వచ్చిందండి. హ్యాపీ. ఇంకా టైర్ 2 జాబ్ వచ్చే ముందు వరకు కూడా ఇద్దరం కూడా ఫుల్ టైమే చేసుకునే వాళ్ళమండి, నేను కానీ మురళి కానీ. సో తను వచ్చేసి మార్నింగ్ షిఫ్ట్, నేను వచ్చేసి నైట్ షిఫ్ట్. ఇంకా అలా నేను ఇంటికి వచ్చేసరికి తను వెళ్ళిపోవడం, తను ఇంటికి వచ్చేసరికి నేను వెళ్ళిపోవడం. ఇంకా అట్లా జరిగేదనమాట. అలా మేము ఒక 2 ఇయర్స్ అయితే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. ఒకరికొకరిని చూసుకోకోకుండా అట్లా జాబులు చేసేవాళ్ళం అనమాట. సో, ఎనీవే ఇంత దూరం వచ్చినప్పుడు ఖచ్చితంగా కష్టపడాలండి. కష్టపడకుండా ఏది అయితే రాదు. సో, అన్నిటికీ కాంప్రమైజ్ అయ్యాము. సో, ఎందుకంటే మా మీద డిపెండ్ అయ్యి ఫ్యామిలీస్ ఉన్నాయండి. సో, మాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో, ఫ్యామిలీ కోసం ఖచ్చితంగా వాళ్ళు పడ్డ కష్టం ముందు, పేరెంట్స్ పడ్డ కష్టం ముందు మేము పడేది చాలా చిన్నది. సో, వాళ్ళంతా కష్టపడి మమ్మల్ని చదివిచ్చి ఇంత దూరం నన్ను పంపించినందుకు, ఇటు నేను నా పేరెంట్స్‌కి, నేను మా అక్క ఇద్దరు అమ్మాయిలమేనండి. సో, మా నాన్నకి అబ్బాయిలు లేరు. సో, ఇంకా అబ్బాయి అయినా, అమ్మాయి అయినా మేమే కాబట్టి ఇంకా రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నాము. సో, ఇంకా అటు మురళి వచ్చేసి వాళ్ళ పేరెంట్స్‌ని చూసుకోవాలి. సో, ఆఫ్‌కోర్స్ నేను కూడా చూసుకోవాలి. సో, మాకి ఇద్దరి వైపు ఇటు వాళ్ళ ఫ్యామిలీని, ఇటు మా ఫ్యామిలీని ఇద్దరిని కూడా చూసుకోవాలి. సో, ఇంకా ఎంత కష్టమైనా సరే ఇంకా కాంప్రమైజ్ అయిపోయి ఇద్దరం కూడా కష్టపడి జాబులు చేసుకున్నాము. ఇక్కడ చాలా ఇబ్బందులు పడ్డాము. కాకపోతే ఇంట్లో ఏం కూడా చెప్పుకునే వాళ్ళం కాదండి. ఎందుకంటే వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు అని ఆలోచించే వాళ్ళం. హ్యాపీ మూమెంట్స్ అయితే హ్యాపీగా చెప్పుకుంటాం. ఎందుకంటే వాళ్ళు కూడా సంతోషపడతారు. బట్ అదే మనం ఇక్కడ ఇబ్బంది పడుతున్నామంటే అక్కడ ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడతారండి. సో, ఏయన్నా బ్యాడ్ న్యూస్, సాడ్‌నెస్ అయితే ఇలాంటివి అస్సలు మేము ఇంట్లో షేర్ చేసుకునే వాళ్ళం కాదు. నేనైనా కొన్ని కొన్ని విషయాలు మా ఇంట్లో మా అమ్మకి కానీ, మా అక్కకి కానీ చెప్పేదాన్ని. మురళి అయితే అస్సలు చెప్పేవాడు కాదు వాళ్ళ పేరెంట్స్‌కి. ఎనీవే, సో, ఏమైనా హ్యాపీ మూమెంట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీతో షేర్ చేసుకునేవాళ్ళం. సో, ఇంకా మేమిద్దరం కూడా నా జాబ్ వచ్చే ముందు వరకు కూడా ఇద్దరం కూడా ఫుల్ టైమ్ జాబ్సే చేసుకునేవాళ్ళమండి. మేము ఎటూ కూడా కనీసం ట్రిప్స్‌కి గానీ, ఇంకా ఎటూ కూడా వెళ్ళేవాళ్ళం కాదు. రెస్టారెంట్‌లకి బయట ఫుడ్ తినడానికి కూడా ఎటూ వెళ్ళేవాళ్ళం కాదు. సో, ఎందుకంటే రూపాయి వాల్యూ మాకు తెలుసు. ఎంత కష్టపడితే ఇక్కడ రూపాయి వస్తుంది అనేది మాకు తెలుసు. సో, ఏదన్నా రూపాయి ఖర్చు పెట్టాము అంటే అది ఫ్యామిలీ కోసమే ఖర్చు పెట్టాలి అని ఆలోచించామే గానీ, మా సొంతంగా మేము ఖర్చు పెట్టుకోవాలని అయితే ఎప్పుడు అనుకునే వాళ్ళం కాదు. సో, ఆఫ్‌కోర్స్ మాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. సో, వాళ్ళు అనేవాళ్ళు అనమాట. ఎప్పుడు చూసినా వైఫ్ అండ్ హస్బెండ్ జాబులు జాబులు అని వెళ్తారు. ఎటు కూడా రారు. దేనికి పిలిచినా రారు. లేదంటే ఎటు వెళ్ళరు. పిసినారోళ్ళు అట్లా అనుకునేవాళ్ళు. I don't care అండి. మేము అస్సలు పట్టించుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ఎవరైనా మాట్లాడతారండి. మాట్లాడే వాళ్ళకి ఎన్నైనా వస్తాయి. మనం మంచిగున్నా మాట్లాడతారు. మంచిగా లేకపోయినా మాట్లాడతారు. సో, అలాంటి వాళ్ళ కోసం అసలు మనం టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఎందుకంటే మన ముందు బాగానే ఉంటారు. వెనక్కెళ్ళి మళ్ళీ మన గురించే బ్యాడ్‌గా మాట్లాడుకుంటారు. సో, అలాంటి వాళ్ళ గురించి మనం అసలు ఆలోచించడమే వేస్ట్ అండి. మీకు అంతగా టైం ఉంది ఆలోచించాలి అనుకుంటే మీ పేరెంట్స్ గురించి ఆలోచించండి. మీ ఫ్యూచర్ గురించి ఆలోచించండి. అంతేకాని ఎవరో థర్డ్ పర్సన్ వేరే వాళ్ళ గురించి మనం ఆలోచించి వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు అని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే రేపు మనకి ఒక రూపాయి కావాలంటే ఎవ్వరు వచ్చి మనకి ఎవ్వరు ఏం రూపాయి ఇవ్వరండి. సో, మనమే కష్టపడాలి. మన కాళ్ళ మీద మనమే నిలబడాలి. మనమే రూపాయి సంపాదించుకోవాలి. ఇప్పుడు ఆ రూపాయి ఉంటే వాళ్ళే మన దగ్గరకు వస్తారండి.
సో, మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాము. చాలామందితో మాటలు కూడా అనిపించుకున్నాము. వాళ్ళు ఎప్పుడు చూసినా జాబ్‌లే చేస్తారు. ఎప్పుడు సంపాదిస్తూ ఉంటామంటారు. ఎప్పుడు రూపాయి రూపాయి, ఆఫ్‌కోర్స్ మాకు రూపాయి విలువ తెలుసండి. ఎంత కష్టపడితే ఆ రూపాయి వస్తుందని అనేది. నేను చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న చూసి పెరిగానండి. మా నాన్న ఒక చిన్న సైకిల్ షాప్ పెట్టుకొని, తర్వాతగా దాన్ని ఒక కిరాణా షాప్ చేసి, తర్వాతగా ఈరోజు మంచి పొజిషన్‌లో ఉన్నారు. సో, మా నాన్న ప్రతిదీ కూడా తను పడ్డ కష్టం ప్రతిదీ కూడా చెప్పి మమ్మల్ని పెంచాడు. సో, నాకు ఆ కష్టం విలువ అనేది తెలుసు. ఎంత కష్టపడితే రూపాయి వస్తుంది అనేది. సో, ఆఫ్‌కోర్స్ సో, ఇంకా ఎవరేమనుకున్నా I don't care అండి. నేను అస్సలు పట్టించుకోను. సో, ఆఫ్‌కోర్స్ ఉన్నాయి. వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ నా మీద, మురళి మీద ఉన్నాయి. సో, ఖచ్చితంగా మేము కష్టపడాలి. మేము రూపాయి సంపాదిస్తున్నామంటే ఆఫ్‌కోర్స్ వాళ్ళ కోసమే సంపాదిస్తున్నాం. సో, ఎవరో థర్డ్ పర్సన్ ఏదో అన్నారు అనేసి మేము వాళ్ళ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకునే అంత ఫూలిష్ అయితే మేము కాము. ఎనీవే, సో, ఫైనల్‌గా అయితే ఇంకా అన్ని స్ట్రగుల్స్ తర్వాతగా ఫైనల్‌గా మేము జాబ్ అయితే వచ్చింది. సో, ఇంకా వేరే ప్లేస్‌కి షిఫ్ట్ అయిపోయాం. హ్యాపీగా ఉన్నామండి. సో, నా ఫ్యామిలీ సపోర్టు, అదేవిధంగా మా husband Murali, he is always supported me అండి. ఆఫ్‌కోర్స్ ఫినాన్షియల్‌గా హెల్ప్ చేయడానికి నా పేరెంట్స్ ఎప్పుడూ నాకున్నారు. బట్ నా పక్కన కూడా మా హస్బెండ్ ఉండి, ఓకే నేనున్నాను పద అనేసి నా వెంటే తను కూడా యూకేకి వచ్చారు. సో, ఎనీవే, సో, నా లైఫ్‌లో నాకు ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరన్నా thanks చెప్పాలి అంటే నా ఫ్యామిలీ అండ్ మా హస్బెండ్ మురళీకండి. So I hope this is all of you today, guys. I hope you guys are like this video. So please subscribe my channel, like, share and comment. Thank you so much, guys. Bye.